ఏం పైశాచికత్వం ఇదంతా? ఎందుకింత సైకోయిజం? జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మీరన్నా చెప్పాలి కదా, వీళ్ళంతా మీ కార్యకర్తల సైకోలాగా ప్రవర్తిస్తున్నారు. మీరు జోగి రమేష్ గారి కుమారుడి రిసెప్షన్కి మీరు వెళ్ళడంలో తప్పలేదండి, ఎందుకంటే మీ నాయకుడు వాళ్ళ కుమారుడు రిసెప్షన్ మీరు వెళ్ళాలి, ఆశీర్వదించాలి, అందులో తప్పు లేదు, ఎవరు తప్పు కూడా అనడు దాన్ని. కానీ మీతో పాటు కొంతమంది సైకో విధవలను తీసుకెళ్లారు. ఇలా ఒక చిన్న పిల్లాడు రోడ్డు మీద వెళ్తుంటే ఆ సైకిల్ దొక్కుంటూ వెళ్తుంటే ఆ సైకిల్ని లాక్కొచ్చి చూడండి ఏం చేస్తున్నారు పైశాచికత్వంగా, దాన్ని నేలకేసి కొట్టి తొక్కి ఇరగొట్టి ఆ పిల్లాడు వచ్చి పాప సైకిల్ తీసుకెళ్తున్నారు, మళ్ళీ దాన్ని లాక్కెళ్తున్నారు. ఇదేనా జగన్ 2.0 రేపొద్దున మీరు చూపించబోయేది? జగన్ 1.1 ఒకసారి వచ్చే ఒక అవకాశం అని రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసావు, పైశాచికత్వం చూపించావు, రాక్షసత్వం చూపించావు, కనపడ్డోళ్ళల్లా కొట్టుకుంటూ పోయారు, చంపుకుంటూ పోయారు, కేసులు పెట్టుకుంటూ పోయారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చేది నేనే, ఇంకొక 3 ఏళ్ళు కళ్ళు మూసుకొని ఉండండి, వచ్చిన తర్వాత మీ సంగతి తెలుస్తా అంటావు. ఇది ఈ విధంగా ఇలా పనికి మాల పనులు చేసినందుకే 151 స్థానాలు ఉన్న నిన్ను 11 స్థానాల్లో పడేశారు, కనీసం ప్రతిపక్ష స్థానం లేకుండా చేశారు. ఏ పార్టీ కన్నా సరే నిస్వార్థమైన కార్యకర్తలు మాత్రమే ఉంటారు. ఒక్క నీ పార్టీకి మాత్రం ఇలా సైకో వెధవలు ఉంటారంతా. ఏం సైకోతత్వం, ఏం పైశాచికత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా. అబ్బే అబ్బే, ఏం పార్టీ నడిపిస్తున్నావు, ఏం కార్యకర్తలు మెయింటైన్ చేస్తున్నావు, పనికి మాల ఎదవలందరినీ మెయింటైన్ చేస్తున్నావు. నీది ఒక పార్టీ, ఆ పార్టీలో వీళ్ళందరూ పనికి మాల ఎదవలు.